ఓ దిక్కుకేంచి సర్కారు దవాఖానలో డాక్టర్ పని చేసుకుంటా సర్కారు ఇచ్చే జీతం తీసుకునుడే కాకుండా అదే సర్కారు దవాఖాన ఎదురుగానే ఆ డాక్టర్ సారు ఆయన సొంత ప్రైవేట్ దవాఖాన నడుపుతుండు. ఇగో దీనికేమైంది, మస్తు మంది సర్కారు డాక్టర్లు గిట్ల మస్తు జాగాలలో గిట్లనే గల సొంత ప్రైవేట్ దవాఖానలు నడుపుతుర్రని అనుకునేరు. అయితే అందరికంటే ఈ సారుకి ఓ ప్రత్యేకత ఉందని అక్కడి ఊరోళ్ళు అనుకుంటుర్రు. అవు మళ్ళా జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలో ఉండేటి ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో కాంట్రాక్ట్ పద్ధతిలో కొలువు చేస్తున్న ఓ డాక్టర్ సారు సర్కారు దవాఖానలో ఉండే టైం కంటే ఎక్కువ టైం ఆయన సొంత ప్రైవేట్ దవాఖానలే వండుకుంటా అక్కడకు వచ్చే పేషెంట్లను ఈయన దవాఖానలకు పంపించుకుంటా ఇష్టం వచ్చినట్లు చేస్తాడని అక్కడి పబ్లిక్ ఆరోపిస్తుర్రు. ఎందుకనేది ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. సార్ ఉన్నారు?
ఏ సార్?
ఉదయ్ సార్
ఉదయ్ సార్ లేరు ఇక్కడ.
ఎక్కడున్నారు?
అటే ఉన్నారు.
అందులో ఉన్నారా? ఇక్కడ ఎవరున్నారు సార్?
శ్రీకాంత్ సార్.
శ్రీకాంత్. ఉదయ్ సార్ ఇక్కడనే కదా హాస్పిటల్?
అది ఓనర్, అది ఓనర్, అది ఓనర్, అది ఓనర్, అది ఓనర్,
ఉదయ్ సార్ ఇక్కడనే కదా హాస్పిటల్?
అది ఓనర్.
అది ఓన్ హాస్పిటల్ కానీ ఇక్కడ డ్యూటీ. చూసిర్రు కదా ఆ సారు ఎంత మంచిగా సర్కారు నౌకరు చేస్తాడు. ఇక ఇంకో ముచ్చటకొస్తే సర్కారు దవాఖానలో ఆగాల్సిన నూట ఎనిమిది అంబులెన్సు ఆ సారు దవాఖాన ముందు ఆగిన ముచ్చట ఊరంతా చక్కర్లు కొడుతుంది. ఇది ఇట్లుంటే మన ఐతారం ఓ అవ్వ సూది చేయించుకోనికి సర్కారు దవాఖానకు పోతే ఆడనే ఉన్న డాక్టర్ సారు ఆడ ఉండే సిబ్బంది ఏమంటుండ్రో మీరైనుండ్రి. విన్నారు కదా ఎట్లా మాట్లాడుతుండ్రో. గిట్లా నూట ఎనిమిది అంబులెన్సు ఆయన దవాఖాన ముందు ఆగుడేందో, ఐతారం డ్యూటీ లేకపోతే సర్కారు దవాఖానలకు వచ్చుడేందో, అసలు సర్కారు దవాఖానల కాంట్రాక్ట్ పద్ధతిలో డాక్టర్ కొలువు చేసుకుంటా అదే దవాఖాన ముందు ఆ సారు ప్రైవేట్ దవాఖాన నడుపుడేందో, సర్కారు దవాఖాన కంటే ప్రైవేట్ దవాఖానలో టైం కాని టైంలో కూసునుడేందో ఓళ్ళకు సమజైతలేదు. గిట్లా సర్కారు దవాఖానలో పని చేసుకుంటా సర్కారు ఇచ్చే జీతం తీసుకొని దానికి న్యాయం చేయక పోవుడే కాకుండా ఆడ ఉండే డాక్టర్ సారు ఆయన ఇష్టంకి వచ్చినట్లు చేస్తుండని అక్కడ పబ్లిక్ గరమైతుర్రు.
కాంట్రాక్ట్ పద్ధతిలోనే కొలువు చేస్తున్న డాక్టర్ సారు ఇప్పుడే గింత హల్చల్ చేస్తుంటే రేపు పొద్దుగాల పర్మనెంట్ అయితే ఇంకేం చేస్తాడని పబ్లిక్ భయపడుతుండ్రు. ఇట్లాంటి డాక్టర్లకు సంబంధించిన పెద్ద సార్లు ఆయనను క్రమశిక్షణలో పెట్టి పబ్లిక్ న్యాయం చేయాలని వాళ్ళు కోరుతుండ్రు.